బెల్లం ఇలా మంచిగా కరిగిపోయింది. ఇప్పుడు తీసి సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. Sabudana daliya kheer ready. Share చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి ప్లీజ్. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఇక్కడ దొడ్డు రవ్వతో అయితే కీర్ చేస్తున్నా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. దొడ్డు రవ్వ అంటే ఇది గోధుమ రవ్వకు సంబంధించింది కాబట్టి గోధుమ రవ్వతోటి ఎప్పుడు సేమియాలతోటి అలా కాకుండా నేను కడాయి పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసుకొని దొడ్డు రవ్వ వేసుకొని అయితే దీన్ని మంచిగా వేంపుతున్నా.
వద్దురా.
ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే మంచిగా ఏగినట్టుగా తెల్ల తెల్లగా అవుతుంది. ఇలా ఏగనియాలి రవ్వను మొత్తం. నేను ఇక్కడ ఇంకొక ఐటెం అయితే యాడ్ చేస్తున్నా. ఈ నా మనవళ్ళకు కూడా ఎక్కువ ఇష్టం కాబట్టి సగ్గు బియ్యాన్ని కూడా యాడ్ చేస్తున్నా. కొంచెం ముందే నానబెట్టుకున్నా, ఒక అర్ధ గంట ముందు నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని కూడా ఇందులో వేసుకొని ఇవి కూడా యాడ్ చేస్తున్నా నెయ్యిలో కొంచెం వేగేటందుకైతే. తర్వాత నీళ్ళు తగినన్ని నీళ్ళు పోసుకొని ఉడకనియ్యాలి రవ్వని. ఎందుకంటే ఇది కొంచెం ఉడుకుతందుకు టైం పడుతుంది కాబట్టి ఫస్టే పాలు వేయకుండా నీళ్ళు పోసుకొని దీన్ని ఒక ఐదు నిమిషాలు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడకనిద్దాము దీన్ని. ఇప్పుడు ఇలా మంచిగా ఉడికిపోయింది, ముప్పావు వంతు అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో పాలు యాడ్ చేసుకుందాం. నేనైతే ఒక లీటర్ పాల దాకా పోస్తున్నా. పాలతోటి కూడా ఇది మంచిగా ఉడకనియ్యాలి. ఇది ఒక పది నిమిషాలు ఉడికితే చాలు ఇప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువనే ఉడికిపోయింది కాబట్టి.
చేసిన.
ఇక్కడ మంచిగా ఉడికిపోయింది. సగ్గుబియ్యం కూడా మంచిగా ఉడికిపోయినాయి కదా, ట్రాన్స్పరెంట్ లాగా అయిపోయినాయి సగ్గుబియ్యం కూడా. ఎందుకంటే అందులో తెల్ల పలుకుంటే గట్టి గట్టిగా ఉంటుంది కాబట్టి మొత్తం మనకు గాజులాగా ట్రాన్స్పరెంట్ కావాలి. అట్లా అయిందాక ఉడకనియాలి. కొంచెం అంతా ఇలాచి పొడి ఇది కూడా కలుపుకొని ఇంకో సైడు ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో నేనైతే కాజు బాదం కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి, అవి కూడా వేపుకుందాము. వేపుకొని కీర్లో వేసుకోవాలి ఇవన్నీ. కాజు బాదం వేగినాయి కదా, ఇప్పుడు అవి కూడా కీర్లో వేసుకొని ఇక్కడ నేను చక్కెర యాడ్ చేయలేదు, నేనైతే బెల్లం యాడ్ చేద్దామని చక్కెర వేయలేదు.
బెల్లం కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు బెల్లం వేసుకోవాలి, ఎందుకంటే ఇచ్చ పగులుతాయి వేడి ఎక్కువ ఉంటే. పాలు వేడిగా ఉన్నప్పుడు బెల్లం వేస్తే పాలు ఇరిగిపోతాయి కాబట్టి కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు బెల్లం కట్ చేసుకొని వేసుకుంటే జల్దీ కరిగిపోతుంది. లేకుంటే ఫస్టే దాన్ని కొంచెం వేడి నీళ్ళలో వేసి కరగ తీసుకుని వడగట్టుకొని పోసుకోవాలి. బెల్లం తినడం చాలా మంచిది కాబట్టి ఇలా పాయసాలలో చక్కెర కంటే బెల్లం వేసుకొని తింటే ఇంకా చాలా యమ్మీగా కూడా ఉంటుంది కీర్లు. బెల్లం ఇలా మంచిగా కరిగిపోయింది. ఇప్పుడు తీసి సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. Sabudana daliya kheer ready. Share చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి ప్లీజ్.